ఆయన సిలువ వ్యర్థం కాలేదు. ఈరోజు
సిలువ వ్యర్థం కాలేదు. ఈరోజు
ఆయన పడిన యాతనకి న్యాయం జరుగుతుంది.
పడిన యాత్రకి న్యాయం జరుగుతుంది.
ఏం ఆశించి మన కోసం భూమి మీదకి వచ్చాడో, మహిమను వదిలిపెట్టాడో, చిత్రవదన అనుభవించాడో, ఆ త్యాగానికి ఇదిగో ఇది న్యాయం జరుగుతుంది.
ఏం ఆశించి మహిమను వదిలిపెట్టాడో, చిత్రవదన అనుభవించాడో, ఆ త్యాగానికి న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
ఇక్కడ న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. దీన్ని బట్టి సంతోషిస్తాడు.
దీన్ని బట్టి సంతోషిస్తాడు.
యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి వచ్చాడో అది ఎరిగి ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందుట ద్వారా నా తండ్రి సంతోషపడతాడు.
ఎందుకు భూమి మీదకి వచ్చాడు అది ఎరిగి పాపి మారు మనసు పొంది రక్షణ పొందుట ద్వారా తండ్రి సంతోషపడతాడు.
మారు మనసు అక్కరలేదు.
మారు మనసు అక్కర్లేదు.
తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగునని రాసింది. పరలోకంలో సంతోషం అంటే ఎవరి సంతోషమో తెలుసు? అది దేవుడి సంతోషమే. ఇంతమంది హృదయాల్లో సంతోషం. ఈరోజు మీ హృదయాల్లో కూడా సంతోషం రావాలి.
కూడా సంతోషం రావాలి.
ఎందుకంటే మీరు ప్రార్థించారు, కన్నీరు గార్చారు.
ఎందుకంటే మీరు ప్రార్థించారు, కన్నీరు రక్షించండి ప్రభువా, ఆత్మని రక్షించబడ్డా, మేము బయటపడ్డాం, మేము నరకం తప్పించుకున్నాం.
రక్షించండి ప్రభువా, ఆత్మల్ని రక్షించండి ప్రభువా. మేము రక్షించబడ్డాం, మేము బయటపడ్డాం, మేము నరకం తప్పించుకున్నాం. చాలా మంది ఇంకా అందులోనే ఉన్నారు ప్రభువా.
చాలా మంది ఇంకా అందులోనే ఉన్నారు.
చాలా మంది ఇంకా సత్యం ఎరగని స్థితిలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు. వారిని దర్శించు ప్రభువా, వారితో మాట్లాడు ప్రభువా, వారి మనోనేత్రాలు వెలిగించు ప్రభువా, నీ సిలువ విలువ వాళ్ళకి తెలిసేటట్టు చెయ్యి ప్రభువా అని మీరు ఏడ్చారు, ప్రార్థించారు, ప్రకటించారు. ఈరోజు మీ ప్రయాస ఫలించింది. నా యేసయ్య సిలువ వ్యర్థం కాలేదు. అనేక మంది తీర్మానానికి వచ్చారు రక్షణ పొందడానికి.
వచ్చారు రక్షణ.